నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం ఈ వర్షాకాలంలో వచ్చే సీజనల్ రెసిపీ మనం చేయబోతున్నాం. అవే కాసరకాయలు. ఈ వర్షాకాలంలో బాగా వస్తాయి ఈ కాసరకాయలు. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇవి చేదుగా కూడా ఉంటాయి. దీనిలను ఎలా మనం చేస్తే దాంట్లో చేదు పోతుందో అది మొత్తం కూడా నేను ప్రాసెస్ మొత్తం చూపిస్తున్నాను గైస్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. ఇది మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి గైస్. చూడండి గైస్, కాసరకాయలు అంటే ఇవి కాకరకాయలు కాదు, కాసరకాయలు. చూడండి గైస్, ఇట్లుంటాయి. దీనిలో ఉండే తొడిమెలన్నీ, ముందులో ఉండే తోకలన్నీ తుంచేసుకొని మనము క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. దీనిలో ఊరికి అట్లంటానే వచ్చేస్తాయి. ఏమంటే ఇవి ఒలుచుకోవడం కొంచెం టైం పడుతుంది, దీనికి మాత్రం ఓపిక ఉండాలి. ఇలా అన్నిటినీ ఇలా తోకలన్నీ దీనిలోకి తొడిమలన్నీ తీసి పెట్టుకోవాలి మనము. ఇలా చూడండి గైస్, ఇట్లా తొడిమలన్నీ తీసేసుకొని దాంట్లో ఇదిగోండి గైస్, దాంట్లో అన్ని చెత్త చెదారం ఇదంతా దాంట్లో పగిలినవి అట్లా కూడా ఉంటాయి. అవన్నీ అట్లాంటివన్నీ కూడా మనము తీసి పడేయాలి. ఇప్పుడు దీనిలన్నిటినీ ఒక కుక్కర్లోకి వేసుకోవాలి. నేను దీనిలో చేదు, ఇవి చాలా చేదుగా ఉంటాయి. దీనిలోకి అసలు మీకు చేదు కావాలన్నా కూడా ఉండనట్టుగా నేను చూపిస్తున్నాను. ఈ కాసకాయల్లోకి ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని బాగా కడుక్కోవాలి ఫస్ట్. దీనిలన్నిటినీ కడిగి ఈ నీళ్ళన్నీ వంచేసి దీంట్లోకి తగినంత ఉప్పు, ఈ చింతపండు మనము ఉప్పు వేయడం వల్ల దీంట్లో ఉండే చేదుదనం అనేది పోతుంది. అలాగే నీళ్ళు, అవి మునిగి తేలేంతమైన నీళ్ళు కాసరకాయలు ఇవి పోసుకొని మనము దీనికి మూత పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ లేదంటే 3 విజిల్స్ అయినా పర్లేదు, 3-4 విజిల్స్ రానిచ్చుకోవాలి గైస్. ఇలా 3-4 విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి గైస్, దీనిలన్నిటిని వంచేసుకోవాలి. ఒక హోల్స్ ఉన్న గిన్నెలోకి వంచేసుకోవాలి. ఇలా వంచేసుకున్న తర్వాత దీంట్లో ఉన్న చింతపండు అంతా ఏది పడేయాలి. మనము చింతపండు ఎక్కువ వేసినా ఉప్పు ఎక్కువ వేసినా ఇవి ఉప్పగా పుల్లగా అవుతాయి. కాబట్టి తగినంత మాత్రమే వేయాలి మనము. అప్పుడే మనకి చేదు ఉండదు, టేస్ట్గా కూడా వస్తాయి కాసరకాయలు.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఒక పిడికెడంత వేసుకోవాలి ఎండు కొబ్బరి. అలాగే కొంచెం పసుపు, అలాగే తెల్లగడ్డలు, వెల్లుల్లిపాయలు, అంటే పెద్ద గడ్డలైతే ఒక 2 వేసుకోండి, ఇంకా మరి పెద్దవంటే ఒకటి వేసుకోండి. అలాగే దీంట్లోకి 1 table spoon red chilli powder, రుచికి తగ్గట్టుగా సాల్ట్, ఇవన్నీ వేసుకొని మనము మిక్సీకి మెత్తగా వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల, 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు వేగిన తర్వాత ఎర్రగా కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ 2 పెద్ద సైజువి వేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని బాగా వేపుకోవాలి. ఈ ఆనియన్స్ మాత్రము బాగా వేపుకోండి, మెత్తబడేంత వరకు దీనిలను వేపుకోవాలి. ఇలా మెత్తబడిన తర్వాత దీంట్లోకి మనము ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నామే కాసరకాయలు, చింతపండు తీసేసుకొని ఆ కాసరకాయలన్నీ వేసేసుకోవాలి. దీంట్లోకి వేసుకొని మనం కలుపుకోవాలి. సింపుల్ మెథడు, అలాగే రుచిగా ఉండేట్లుగా నేను చూపిస్తున్నాను గైస్. మనకు తొందరగా అయిపోతుంది, టేస్ట్గా ఉంటుంది, తక్కువ పని. ఇప్పుడు మిక్సీకి వేసుకున్న ఈ కొబ్బరి తెల్లగడ్డ మిశ్రమాన్ని అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కాసరకాయలలో vitamin D, iron, calcium, potassium, copper ఇలా చెప్పుకుంటే చాలా ఉన్నాయి. దీనివల్ల కలిగే ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయి. ఇలా అన్నిటిని వేసుకొని బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మగ్గు పెట్టుకొని ఇలా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే మన కాసరకాయలు రెడీ గైస్. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి ఈ కాసరకాయలు ఈ సీజన్లో మాత్రమే వస్తాయి కాబట్టి అందరూ తప్పకుండా తినడానికి ట్రై చేయండి గైస్. చాలా బాగుంటుంది, రుచికి రుచి బాగుంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం బాగుంటుంది. ఇది అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి, ఏ దాంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇంకా టమాటా పప్పు కలిపి తింటే ఇంకా సూపర్గా ఉంటుంది గైస్. అందరూ కాసరకాయలు మాత్రం తప్పకుండా ట్రై చేయండి గైస్, చాలా బాగుంటుంది. చేదు లేకుండా నేను చూపించాను గైస్. ఇలా చేసుకోండి, అసలు మీకు చేదు కావాలన్నా కూడా చేదుగా ఉండవు, అంత బాగుంటాయి. అలాగే మన ఛానల్లో కాకరకాయను కూడా ఏ విధంగా చేస్తే మనకు టేస్ట్ వస్తుందో అలా చూపించాను ఆల్రెడీ. మన ఛానల్లో వీడియో కూడా ఉంది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి గైస్. ఈ వీడియోకి ఎంత గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment అని గంట అలా పెట్టుకోండి గైస్. బాయ్.